అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ ఇరవై మూడో తారీఖు అండి. ఇరవై మూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదులో ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చికి జెండా పటా వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందలు అండి. అంటే నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కూడా మనకు ధర అనేది తగ్గిందండి. ప్రతిరోజు మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి మనకు డైలీ మార్కెట్ అనేది డౌన్ అవ్వకుండా అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు టాప్ కొనుగోలు వచ్చేసి మనకు పద్నాలుగు వేల మూడు వందలు. ఈ పద్నాలుగు వేల మూడు వందలకు మించి అయితే మార్కెట్లో ఎక్కడా కొనుగోలు అనేది జరగలేదండి. సో కొనుగోలు కూడా పెద్దగా ఏం లేవు, అంతంత మాత్రమే ఉన్నాయన్నమాట. ఒకసారి ధరలు చూసుకుందాం. ఏసీ మిర్చి బెస్ట్లో, డీలక్స్లో డీలక్స్లో అయితే మనకు పెద్దగా ఏం లేవు, కానీ ఆ డీలక్స్ క్వాలిటీలో ఉండేవి మాత్రమే చెప్తున్నారు. రేటు మనకు పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు అట్లయితే కొనుగోలు చేస్తున్నారు. పద్నాలుగు వేల మూడు వందలు కూడా చాలా తక్కువ అనమాట. అండ్ మీడియం రకాలు చూసుకున్నట్లయితే మనకు తొమ్మిది వేల ఐదు వందల నుంచి స్టార్ట్ చేసేసి పన్నెండు వేల ఐదు వందల మధ్యలో అయితే తీసుకుంటా ఉన్నారండి. తాళ్ళు చూసుకున్నట్లయితే తాళ్ళు వచ్చేసి మనకు ఎనిమిది వేల రూపాయలు అయితే హైయెస్ట్ ప్రైస్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆర్మూర్ వచ్చేసి మనకు డీలక్స్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, అది కూడా చాలా రేర్ అండి. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు ఈరోజు వచ్చిన మార్కెట్లో రకానికి పెట్టిన రేట్ అనమాట. అండ్ ఇతర రకాల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కొత్త కాటన్ వచ్చేసి నాలుగు వేల నుంచి ఆరు వేల ఒక వంద మధ్యలో అయితే తీసుకోవడం జరుగుతుందండి.
కాటన్ వచ్చేసి పాత కాటన్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
టోటల్గా మార్కెట్లో ఉన్న మిర్చి అండ్ కాటన్ ధరలు అయితే ఇవి.
అండ్ కొత్త కాటన్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల రెండు వందల మధ్యలో అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారండి.
అండ్ పెసలు కనుక చూసుకున్నట్లయితే పెసలు అయితే బాగానే వస్తున్నాయి అన్నమాట మార్కెట్కు, ఆరు వేల నుంచి ఏడు వేల మధ్యలో.
టోటల్గా మార్కెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది.